అలా అనకమ్మా. రెండు రోజులుగా నేను కాళ్ల నొప్పులతో బాగా బాధపడుతున్నాను. అప్పుడు సూర్య నన్ను ఇక్కడికి తీసుకొచ్చి తన సొంత డబ్బులతో ట్రీట్మెంట్ చేయిస్తున్నాడు.
వాడితో మాకు ఎలాంటి సంబంధం లేకపోవచ్చు, కానీ వాడు అందరికీ బంధువు అవుతాడమ్మా. ఏం కావాలి?
ఈ కంపెనీ.
ఈ కంపెనీయా? అవునా? ఒక పని చేయి, బ్యాంకు నుండి లోన్ తీసుకుని ఓ కంపెనీ పెట్టు. లేదంటే మా కంపెనీ నుండి ఫిఫ్టీ పర్సెంట్ షేర్లు కొనుక్కో.
నేను ఏ బ్యాంక్లో లోన్ తీసుకోను, ఏ కంపెనీలో షేర్లు కొనను. కానీ ఈ కంపెనీ మొత్తం నాదైపోవాలి.
<laughs> పిచ్చాసుపత్రి నుంచి వస్తున్నావా ఏంటి?
నీ ఇంటి నుంచి వస్తున్నా.
ఎవర్రా నువ్వు?
ఇదిగో ఫోన్ చేయి.
హలో
హలో, ఏమండి? రుద్ర మనుషులు పాప మెడపై కత్తి పెట్టి భయపెడుతున్నారు. భయం వేస్తుందండి, మీరు త్వరగా రండి, ఏదైనా చేయండి, నాకు చాలా భయం వేస్తుంది, ప్లీజ్ అండి.
నన్ను క్షమించండి, కావాలంటే నా కంపెనీ తీసుకోండి, కానీ నా భార్య పిల్లల్ని వదిలేయండి.
ఇప్పుడు తెలిసిందా నేనెవరో?
రుద్ర మహారాజ్.
మళ్ళీ చెప్పు,
రుద్ర మహారాజ్, రుద్ర మహారాజ్.
గట్టిగా చెప్పు.
ఇంకా మీరు వెళ్ళిపోలేదా?
ఎక్కడికి వెళ్ళాలమ్మా?
ఇక్కడికి మిమ్మల్ని తీసుకొచ్చాడు కదా, ఈ నాటకం కోసం ఎంత డబ్బులిచ్చాడు మీకు?
ఎందుకంటే వాడు చాలా మంచోడు. ఎదుటివారు కష్టాల్లో ఉంటే వాడు చూడలేడమ్మా.
తను మిమ్మల్ని అత్త అన్నాడు కదా?
అవునమ్మా, వాడు నన్ను అత్త అని ప్రేమగా పిలుస్తాడు. కానీ నాకు కూతురు లేదు. నా కూతురుంటే గనక వాడికే ఇచ్చి పెళ్లి చేసుండేదాన్ని.
మీలాంటి డాక్టర్స్ పేషెంట్ నాడి చూసి, కళ్ళను చూసి వైద్యం చేస్తారు. కానీ మీరు సూర్య కళ్ళల్లో మీ మీదున్న ప్రేమని గుర్తించలేకపోయారు.
చూడమ్మా, వాడితో మా సంబంధం అబద్ధం కావచ్చు, కానీ వాడికి మా మీదున్న ప్రేమ ఎప్పటికీ అబద్ధం కాదు.